కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కంకునూరుకు సంబంధించిన ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుని పోరంబోకు ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలని పత్తికొండ ఆర్డీఓ గారితో వాగ్వాదం. దాదాపు 20 ఎకరాల పొలం దళిత పేదలకు ఇవ్వాలని డిమాండ్ చేసిన సమతా సైనిక్ దళ్ అధికార రాష్ట్ర ప్రతినిధి సి రంగయ్య మరియు సమతా సైనికులు, పోలీసులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టర్ ఎద్దుల చెన్నయ్య.
ఆర్డీఓ గారు ఆర్డీఓ మాట్లాడతారు. ఆర్డీఓ ఇంగ్లీష్ ఆర్డర్ వచ్చింది. నువ్వేం మాట్లాడు? నీకేం సంబంధం? నువ్వు ఎవరు? నువ్వు ఎవరు? అడగు ఆర్డీఓ గారు, అడుగు. ఆర్డీఓ మాట్లాడతారా? నువ్వెవరు మాట్లాడు? ఆఫీసర్ మాట్లాడతారు. ఆఫీసర్ మాట్లాడు. నువ్వెవరు మాట్లాడడానికి? ఆఫీసర్ మాట్లాడాలా?
597లో 10 ఎకరాల ఎండోమెంట్ ల్యాండ్ అనేది ఉంది. ఆ ల్యాండ్ని బేస్ చేసుకునేసి దాదాపుగా 20 ఎకరాల వరకు కూడా ఇది లేఅవుట్ ఏర్పాటు చేయడం అనేది ప్రభుత్వానికి సంబంధించిన భూమికి ప్రభుత్వమే రక్షణ లేకపోయినటువంటి పక్షంలో ఈరోజు ఎంఆర్పిఎస్ కానీ, మాల మహానాడు కానీ, సమతా సైనిక్ దళ్ ఇక్కడికి వచ్చేసి మాట్లాడడం జరిగింది. ఆర్డీఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆయన వచ్చారు, ఇక్కడ చూశారు. ఫస్ట్ ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో 20 ఎకరాల పైచిలుకు ముందు ఆక్యుపై చేసిన తర్వాత ఎవరైతే మిగిలినటువంటి 597 ఎవరైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ సేఫ్గా వాళ్ళ ల్యాండ్ వాళ్ళ కొలతేసి ఇచ్చేయచ్చు, మాకు అభ్యంతరం ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ లేఅవుట్ ఏర్పాటు చేసేసి అంటే మినిమం ఇది లేకోకుండా ఒక సెంటు దాదాపుగా 10 లక్షల నుంచి 10 సెంట్లు కోటి రూపాయలు కప్పుకుని కూడా IT returns లేకుండా ప్రభుత్వాన్ని మోసం చేస్తూ ఉన్నారు, ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ లేఅవుట్కి అప్రూవలే లేదు అసలు. గ్రామ పంచాయతీ నీట్గా మాకు రిప్రజెంటేషన్ ఇచ్చింది, మాకు ఎటువంటి ఇవ్వలేదండి, మీకు ఎటువంటి అసలు ఇవ్వలేదు, వాళ్ళకి ఎవరు ఇచ్చారు పర్మిషన్ అని చెప్తా ఉంది. కాబట్టి ఆర్డీఓ గారికి అప్పీల్ చేశాము, ఆయన వచ్చారు. ముందు ప్రభుత్వ భూమిని ఆక్యుపై చేయమని చెప్పాము. ప్రభుత్వ భూమి ఇప్పుడు మా రికార్డులో ఉన్న ప్రకారము వాళ్ళ కొలతల ప్రకారం ఈక్వల్ మ్యాచువల్ అయితేనే ఒప్పుకుంటాం, లేదంటే మళ్ళీ జిల్లా సర్వేకి అప్పీల్కి వెళ్తాము. మళ్ళీ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం. నా పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక్ దళ్ అధికార రాష్ట్ర ప్రతినిధి. జై భీమ్.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।